చంద్రమోహన్కి ఒక సవాల్ విసురుతున్నా. ఓరి ఎర్రిపువ్వా, ఒకవేళ నీకు నిజంగా కనుక ధైర్యం ఉంటే, నేను ఏదో పాపం చంద్రమోహన్ రెడ్డి ఎక్కడ మాట్లాడుతా చెప్పాడు, గోవర్ధన్ రెడ్డికి వ్యవసాయాన్ని గురించి ఏమి తెలుసు, ఇరిగేషన్ గురించి ఏమి తెలుసు, టీఎంసీ అంటే తెలుసా, క్యూసెక్ అంటే తెలుసా? నేను అనేక సందర్భాలు చెప్పా, నేను చంద్రమోహన్ రెడ్డి అంత పెద్ద చదువు చదువుకోలేదు. చంద్రమోహన్ రెడ్డి ఇంటర్మీడియట్ దాకా చదువుకున్నాడు, నేను అంత చదువుకోలేదు. నేను ఏదో సివిల్ ఇంజనీరింగ్ చేశాను. నేను సాధారణంగా ఆయన చీఫ్ ఇంజనీర్ స్థాయి ఇంటర్మీడియట్ చేసాడు కాబట్టి ఆయన ఏదైనా మాట్లాడగలడు. నేను చంద్రమోహన్కి ఒక సవాల్ విసురుతున్నా, ఓరి ఎర్రిపువ్వా, ఒకవేళ నీకు నిజంగా కనుక ధైర్యం ఉంటే నువ్వు ఏ రోజు వచ్చినా సరే నీకు సివిల్ ఇంజనీరింగ్కి సంబంధించి హైడ్రాలిక్స్ అంటే ఏంది, ఫ్లూయిడ్ మెకానిక్స్ అంటే ఏంది, హైడ్రాలిక్ మెషిన్స్ అంటే ఏంది, వాటికి సంబంధించి నీకు ట్యూషన్ పెట్టి ఒకవేళ నువ్వు మొద్దోడువైనా నువ్వు నేర్చుకోకపోయినా నువ్వు ఎరగదీసైనా నేర్పిస్తా నీకు ఏ విధంగా హైడ్రాలిక్స్ హైడ్రాలిక్స్ కానీ ఫ్లూయిడ్ మెకానిక్స్ కానీ వాటికి సంబంధించి టీఎంసీ అంటే ఏంది, క్యూసెక్స్ అంటే ఏంది, గ్రావిటీ ఫ్లో అంటే ఏంది, ఏది కావాలన్నా నేను నేర్పిస్తాను. ఏదో జక్కా వెంకయ్య గారు మహానుభావుడు ఆయన దగ్గరికి పోయిన నాలుగు మొక్కలు నేర్చుకొని నువ్వేదో పెద్ద చీఫ్ ఇంజనీర్ లాగో ఇంజనీర్ చీఫ్ లాగో ఇరిగేషన్ సంబంధించి కాటన్ కన్నా నేనే మిన్నా అన్నట్టుగా మాట్లాడడం కాదు. చేతులు బారలేసి బారలేసి నువ్వు అడిగిన దానికి అనేక సందర్భాలు చెప్పావు. ఎందుకంటే కుక్క ఇంటి ముందుకు వచ్చి కౌ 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 నరుస్తుంది, ఓ దెబ్బ కొట్టమనుకో మరొక దెబ్బ మళ్ళీ వస్తుంది కాసేపు. అటు నువ్వు అరిచి వెళ్ళిపోవడం కాదు, నీకు ధైర్యం ఉంటే నా సవాల్ని స్వీకరించి నువ్వు రా, మన ఇద్దరం మాట్లాడదాం, ఇరిగేషన్ సబ్జెక్ట్ మాట్లాడదాం, మీడియాని పెట్టుకొని రైతుల మధ్యలో మాట్లాడదాం. నువ్వు బాగా ఇరిగేషన్ సబ్జెక్ట్ మాట్లాడావా, రైట్, నువ్వు నెంబర్ వన్. నువ్వు దేంట్లో బాగా మాట్లాడతావు, ఎక్కడెక్కడ దొంగ బిల్లులు చేసుకోవచ్చు, రైతులు చేసుకున్నటువంటి పనులకి చందాలు వేసుకుని రైతులు చేసుకున్నటువంటి నేనెట దోచుకోవచ్చు అనే దాని మీద మాట్లాడగలవు తప్ప నువ్వు ఎక్కడన్నా ఇరిగేషన్కి సంబంధించి నీకు నాలెడ్జ్ ఏంది, నువ్వు అకౌంట్స్లో మనగాడివి, లెక్కలు మనిషిని చూస్తేనే లెక్క చెప్పగలడు, స్థాయిని బట్టి స్తోమతను బట్టి శక్తిని బట్టి అంచనా వేయగలడు, వాళ్ళ దగ్గర వసూలు చేయగలడు. కాబట్టి ఆ స్థాయిలో మేము ఎవరు పనికిరాం. నువ్వు అకౌంట్స్లో మాత్రం నెంబర్ వన్. కానీ ఈరోజు ఏదో చెప్పినట్టుగా నేను అది చేశాను ఇది చేశాను ఆయనకి అది తెలియదు ఇది తెలియదు అని చెప్పి చెప్పి మాట్లాడడం కాదు. ఈరోజు ప్రజలకు సంబంధించినటువంటి ఆస్తులు దోచుకుంటున్నటువంటి నీలాంటి వ్యక్తి ఈ సమాజంలో అసలు పనికిరాడా, సమాజం నిన్ను బహిష్కరించేటువంటి పరిస్థితులు రాబోయేటువంటి రోజుల్లో వస్తాయని చెప్పి చెప్పి సందర్భంగా తెలియజేస్తూ.